ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
Vishweshwar Reddy గారు రిచెస్ట్ పర్సన్ యాక్చువల్గా మన ఎంపీలలో రిచెస్ట్ ఆయన మన లిస్ట్లో చూస్తే.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే స్టాక్ మార్కెట్ ద్వారా అన్నాడు.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయా. ఫస్ట్ టైం ఒక మనిషి స్టాక్ మార్కెట్ ద్వారా రిచ్ అయ్యాడని నేను వెళ్ళి అడిగాను ఆయన్ని, సార్ ఎట్లా రిచ్ అయ్యారు మీరు అంటే, స్టాక్ మార్కెట్లో అంటే సార్ ఎవరు అవరు కదా అంటే, నేను రోజు ట్రేడ్ చేయలేదబ్బా, ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం కొనేసి అక్కడ పడేస్తే అవి ఇప్పుడు అట్లా పెరిగినాయి, అందువల్ల రిచ్ అంత పెరిగింది సంపద అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సో ఈ ఇది ఇది కరెక్టేనా?
ఆ! ఖచ్చితంగా అండి.
ఇట్లనే అవుతుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూసుకుంటే ఒక twenty twenty five years data తీస్తేనండి, ఈరోజు హెచ్‌డిఎఫ్‌సి బ్యాంకు ఎక్కడ లిస్ట్ అయింది?
okay. కరెక్ట్.
ఎక్కడో పది రూపాయలు, ఇరవై రూపాయలు షేర్ ఉండేది.
అవును. అవును.
అలాగే ఇన్ఫోసిస్, అలాగే టీసీఎస్. అంటే మనం ఓవర్ పీరియడ్ మనం తీసుకున్నప్పుడు కంపెనీ గ్రోత్ క పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పెరుగుద్దండి.
కరెక్ట్.
ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే ఇవాళ కొనంగానే రేపు చూస్తాం రేటు.
అది
అంటే ఫస్ట్ కంపెనీ కొనే ముందు ఏం కొంటున్నామో మనకు తెలిసుండాలి.
తెలీదు.
ఎందుకు కొంటున్నామో తెలిసుండాలి.
అయితే ఇది గ్యాంబ్లింగ్ అయినా సార్? ఎట్లా కొనాలి? హెచ్డిఎఫ్సి పది రూపాయలు ఉన్నప్పుడు అది అంత పెద్ద స్టాక్ అవుద్దని నా ఊహకు కూడా అందదుగా.
సార్ మీకే కాదు, కంపెనీ ప్రమోటర్‌కి కూడా తెలీదు.
ఎగ్జాక్ట్లీ.
ఏదన్నా కంపెనీ పెట్టినప్పుడు అది అంత గ్రోత్ వస్తదని వాళ్ళు కూడా గెస్ చేయరు. కాకపోతే by quarter on quarter, year on year వాళ్ళు రిజల్ట్స్ డిక్లేర్ చేసినప్పుడు గ్రోత్ కనుక కనిపిస్తున్నప్పుడు ఆర్ ఎక్స్‌పాన్షన్ ప్లాన్ ఉన్నప్పుడు, అంటే ఎట్లా అంటే అండి, అసలు ఫస్ట్ మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ సెక్టార్‌కి బ్యాండ్ విడ్త్ ఉందా లేదా?
ఓకే.
ఇప్పుడు బ్యాంకింగ్ ఉంది.
Correct.
Everybody will use, everybody required loans.
అంతే కదా, అది లేనిది ప్రపంచం లేదు.
ఆ! డిపాజిట్స్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, అలాగే మైక్రో ఫైనాన్స్ ఉంటాయి. అంటే సెక్టార్ పెద్దది. ఈ సెక్టార్‌లో గ్రోత్ పొటెన్షియల్ ఉంటది. అట్లా కాకుండా ఏదో లిమిటెడ్ యూజర్స్ ఉన్నారు. అలాంటి సెక్టార్స్ మనం తీసుకున్నప్పుడు గ్రోత్ ఉండదు కదండీ. So how we can expect multibagger or అంత గ్రోత్ ఉంటుందని ఎలా చెప్పగలం? సో ఖచ్చితంగా మనకేంటంటే దాని మీద ఏ సెక్టార్‌లకి వెళ్తున్నాం అనేది కూడా మనం చూసుకోవాలండి.
రైట్. అసలు గణేష్ గారు మీరు ఇవన్నీ చెప్తున్నారంటే మా ప్రేక్షకులకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఎవరైనా ఏంటి ఈయనకున్న ఎక్స్పీరియన్స్ అని.
హ్మ్.
సో మీరేంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో ఒకసారి చెప్పండి.
అంటే ట్వంటీ టూ ఇయర్స్ అయిందండి మార్కెట్‌లోకి వచ్చి.
ఎస్, వండర్ఫుల్.
సో స్టడీస్ ఉన్నప్పుడే ఏదో తెలుసో తెలియక మార్కెట్‌లోకి వచ్చాం.
అచ్చా, అవునా?
<laughs> సో ఇదొక లెంత్ జర్నీ.
ఓకే. అవును.
సో ఇందులో మనం అప్ చూసాము, డౌన్ చూసాము చాలాసార్లు. అంటే రెండు వేల ఎనిమిది అనేది ఎవ్రీబడి ఇప్పుడున్న ప్రతి ఫండ్ మేనేజర్కి కూడా ఒక లెసన్ అండి. అంటే నాకే కాదు, రెండు వేల ఎనిమిది అనేది ఇప్పుడున్న మేజర్ ఫండ్ మేనేజర్స్ కానివ్వండి, మార్కెట్లో ఉన్న సీనియర్ పీపుల్ కూడా రెండు వేల ఎనిమిది ఒక లెసన్ అండి.
రెండు వేల ఎనిమిది. ఓకే.
అంటే రెండు వేల ఐదు, ఆరు, ఏడు బుల్ మార్కెట్ అండి. సో ఆ బుల్ మార్కెట్లో మీరు ఏది పెట్టినా, అంటే ఊరికే చేత్తో లిస్ట్ ఏది సెలెక్ట్ చేసుకుని పెట్టినా కూడా పెరిగినాయి. హ్మ్. బాగా పెరిగినాయండి. సో రెండు వేల ఎనిమిది లీమన్ బ్రదర్స్ కొలాప్స్ ఎప్పుడైతే వచ్చిందో markets almost sixty percent correction జరిగిందండి. రెండు వేల ఎనిమిది, తొమ్మిది దాదాపుగా అసలు చాలామంది వాష్అవుట్ అయిపోయారు ఆ టైంలో.
ఓకే.
సో అట్లా మనం చాలా జర్నీస్ చూసాం కాబట్టి ట్వంటీ టూ ఇయర్స్లో ఇప్పుడు ఏంటంటే కొంచెం మెచ్యూరిటీ మార్కెట్లో <laughs> ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, ఏది ఏది అంటే మనకు అన్ని ఆపర్చునిటీస్లా కనిపిస్తాయండి, కానీ అన్నిటిని మనం అటెంప్ట్ చేయకూడదు.
మెచ్యూరిటీగా మార్కెట్. ఓకే. అవును. <clears throat> కరెక్ట్.
అట్లా అంటే ఏది గ్లోరీ పిక్చర్, ఏది కాదు.
కరెక్ట్. మీరు చేసిన అతిపెద్ద తప్పేంటండి?
ఇవి కొన్ని
అంటే దాని నుంచి మేము ఏమైనా నేర్చుకోవచ్చా అని. స్టాక్ మార్కెట్.
అంటే మీరు యాహ్!
ఇట్లా.
మీరు recent విషయం చెప్తానండి.
<clears throat>
అంటే ట్రేడింగ్ ట్రేడింగ్ చెప్తాను. అట్లా ఇన్వెస్ట్‌మెంట్ గురించి కూడా చెప్తా.
యాహ్! ప్లీజ్. ప్లీజ్.
రీసెంట్‌గా నేను ఒకటి మిస్టేక్ ఏంటంటే హ్మ్, అంటే మీరు ఇన్వెస్ట్‌మెంట్ అన్నారు ఇందాక కదా!
అవును. అవును. అవును.
మీరు డబ్బులొస్తాయా అన్నారు కదా!
అవును. అవును.
సో, నేనేం చేశానంటే రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మా అమ్మాయి, పెద్దమ్మాయి అప్పటికి మైనరే తను.
ఆ! ఓకే.
తనకు డీమ్యాట్ అకౌంట్ ఉండేది.
రైట్. సూపర్బ్.
సో, ఆ! తనకి నేనేం చేసేవాడినంటే నెలకు ఒక ఐదు వేలో, పదివేలో నేను రీసెర్చ్ చేసుకున్నా.
ఆ! ఓకే.
స్టాక్స్ రీసెర్చ్ చేసుకొని కొన్నా.
హ్మ్.
ఒక two point seven five lakhs రఫ్లీ అప్పటికి రెండు కోవిడ్‌కి ముందు వరకు.
ఆ! ఓకే. సూపర్బ్.
సరదాగా తను పెద్దయినప్పుడు.
అవును.
సో, కోవిడ్‌లో నేను కూడా ఆ స్టాక్స్ అమ్మేసా.
ఓహ్!
ఓకే. బట్ నాకేం లాస్ రాలే.
అచ్చా!
నేను కొన్నాను.
ఓకే. హ్మ్.
నేను ఆ రోజు అమ్మినా కూడా నా అమ్మిన రేటు మీద ఒక పదిహేను వేలు ప్లస్‌లోనే అమ్మా.
<clears throat> వచ్ వచ్చారు. ఆ!
ఇప్పుడుంటే ఒక seventy five lakhs portfolio value.
అబ్బా!
Two point five, two point seven five lakhs to seventy five lakhs అయింది. అంటే డిక్సన్ టెక్నాలజీస్ కొన్నా నేను.
అబ్బా!
అప్పట్లోనే రీసెర్చ్ చేసి రెండు వేల ఏడు వందలు అట్లా ఉండేది. అది యాభై అరవై వేలు అయింది ఇప్పుడు. అంటే స్ప్లిట్ చేసి ఆ వాల్యూ చూసుకుంటే లారస్ ల్యాబ్స్ నాలుగు వందల యాభై రూపాయలు ఎప్పుడో కొన్నా.
అబ్బబ్బా!
ఇప్పుడు అది చూస్తే ఒక ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ప్రైస్ ఉంది. సో, అట్లా ప్రతిదీ కూడా మల్టీ బ్యాగర్ అయిందండి. అంటే నేను అనుకుని కొనలా, నేను రీసెర్చ్ చేసుకున్నా, ఫండమెంటల్‌గా బాగుందనుకున్నా, తీసుకున్నా.
అంటే అదే కదా! కొన్నారు. యాహ్!
అలా నేను ఒక పన్నెండు పదమూడు స్టాకులు తీసుకున్నా. ఒకవేళ అది ఆ రోజు అది అమ్మపోయి ఉంటే బాగుండేది.
ఇవాళ మీరు హైటెక్స్‌లో మీ అమ్మాయి పెళ్ళికి ఫుల్ పార్టీ ఇచ్చేవాళ్ళు.
అంటే తన చదువు అంటే అంటే సెక్యూర్డ్ కదండీ.
ఊరికే ఫ సెవెంటీ ఫైవ్ లాక్స్‌తో పార్టీ ఇచ్చేవాళ్ళు.
అంటే ఒక ఒక సెక్యూర్డ్ తనకు పోర్ట్‌ఫోలియో బిల్డ్ అయిపోయేది.
ఎగ్జాక్ట్‌లీ. అవును. అంతే గదా! వండర్‌ఫుల్.
సో, అట్లా మనం ఏంటంటే మంచి స్టాక్స్ అనేది పానిక్ అవ్వకూడదు. అది ఒక Lesson.
Okay.
అంటే ఆ టైంలో.
Okay. Correct. Correct.
But ఆ రెండున్నర లక్షలు నాకు రిక్వైర్మెంట్ కూడా కాదు.
కరెక్ట్. ఊరికే అమ్మేసారు.
కాకపోతే ఏదో మార్కెట్ పడుతుందన్న అంటే ఆ!
ఎందుకు ఆహ్, కోవిడ్‌లో ఎందుకు అనుకున్నారు.
సరే చూద్దాంలే మళ్ళీ చూద్దాంలే అని అమ్మానండి.
ఓకే.
సో, అది రీసెంట్ టైంలో నేను చేసిన మిస్టేక్ అండి. తర్వాత ట్రేడింగ్‌లో ఒకసారి మిస్టేక్ జరిగిందండి.
ఆ!
ఆహ్, వెరీ ఎర్లీ డేస్‌లో ట్రేడింగ్‌లో పొజిషన్ తీసుకోవటంలో అంటే రెవెన్యూ ట్రేడ్ చేస్తారు కదండీ.
అవును.
సో, మార్కెట్‌కి అగెనిస్ట్ మార్కెట్ మార్కెట్ డైరెక్షన్ కాదని మనం ట్రేడ్ చేసాం.
ఓహ్!
అది ఒకరోజు ఆహ్, సివియర్‌గా ఆ!
కొట్టిందా?
సివియర్‌గా ఇంపాక్ట్ అయింది. Then I then we learn risk assess చేసాం.
okay. ఏం ఆలోచించి చేసారు మరట్లా?
ఆహ్, అంటే మనము ఫ్యూచర్స్ చేసేవాళ్ళం అండి అప్పుడు.
ఓహ్! అచ్చా!
ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అప్పుడే చేసేవాళ్ళం.
అప్పుడే
<laughs> చేసేవాళ్ళం. సో, ఆ టై ఆహ్, సో, అంటే అప్పుడు వేరు కదండీ.
అతి పెద్ద గ్యాంబ్లింగ్ గదా అది. ఓహ్ my God! ఆ! యాహ్! తెలీదు గదా! అవును.
ఆహ్, ఆ టైంలో ఏంటంటే స్పీడ్ ఉంటాం.
ఆ! Correct.
So, two thousand seven, eight ఆ టైం అంటే ఏముందండి.
ఆ!
సో, అప్పుడేమైందంటే ఫ్యూచర్స్ మనం పొజిషన్స్ పడుతున్న కొద్దీ మనం యావరేజ్ చేస్తా వెళ్ళాం.
ఆ!
కానీ బాటమ్ ఎవరు పట్టుకోగలరండి? ఎక్కడి వరకు పట్టుకుంటాం?
అంతేగా. కరెక్ట్.
ఎంతవరకు మనం చేయగలం మనం?
అవును.
చేయలేం కదా! సో, అక్కడ లాస్ బుక్ చేయాల్సొచ్చిందండి. అంటే వేరే ఒక స్టేజ్ తర్వాత ఇంక మనం ఆపలేమండి.
హ్మ్. ఓకే.
పొజిషన్స్ ఇంకా కట్ డౌన్ చేసేయాలి. ఇన్ఫెక్షన్ ఎక్కడో చోట కట్ డౌన్ చేయాలి.
అంతే కదా! అవును.
షుగర్ వచ్చింది, ఏలు దిగిపోతే కాలు పోద్ది.
మరి కాలు పోతది. అవును.
సో, ఎక్కడో చోట మనం కట్ డౌన్ చేయాలి కాబట్టి అది కొంచెం సింగిల్ డే.
హ్మ్.
సింగిల్ డేలో మనం కొంచెం హ్యూజ్ అమౌంట్ లాస్ బుక్ చేసాం.
ఓహ్!
Then there అక్కడ మనం నేర్చుకున్నాం. ఇది కాదు.
రైట్.
సో, హెడ్జింగ్ అనేది ఎప్పుడు ఇంపార్టెంట్ అనేది అక్కడ ప్రాక్టికల్‌గా అప్పుడు చూసామండి.
హ్మ్. ఓకే.
సో, ట్రేడింగ్‌లో అక్కడ ఒకసారి, ఇన్వెస్ట్‌మెంట్‌లో రీసెంట్‌గా ఇదొకటి.
దెబ్బతిన్నారు. <laughs> రైట్. Stop Loss అనేది ఒకటి ఉంటుంది కదా! దాన్ని ఎట్లా వాడాలి?
అవునండి.
దానివల్ల ఉపయోగం ఉంటుందా?
యాహ్! డెఫినిట్‌గానండి.
ఆ!
అంటే స్టాప్ లాస్ అనేది ఎనీ స్టాక్ అండి. అంటే ఇప్పుడు స్టాక్ పెరుగుతుంది. స్టాక్ మళ్ళీ కరెక్షన్ జరగొచ్చు.
అవును.
స్టాక్ పెరిగిందండి, వంద రూపాయల స్టాక్ నాలుగు వందలు అయింది.
అవును.
ఓకే. స్టాక్ మళ్ళీ కరెక్షన్ జరుగుతుంది. జరిగినప్పుడు ఎక్కడో చోట మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
పెట్టుకోకపోతే ఆ స్టాక్ ఎక్కడికైనా రావచ్చు.
అవును.
సీ యాజ్ లాంగ్ యాజ్ మీకు ఆహ్, ఫినాన్షియల్స్ బాగున్నంత వరకు పర్వాలేదు.
అవును.
ఫినాన్షియల్స్ వీక్ వీక్ అవుతున్నాయి. అంటే ఈపీఎస్ డౌన్ అవుతుంది.
అంతే కదా! అవును.
లేకపోతే ఎర్నింగ్స్ డౌన్ అవుతున్నాయి.
ఆ! ఓకే.
అలాంటప్పుడు డెఫినిట్‌గా మనం ఎక్కడో చోట స్టాప్ లాస్ పెట్టుకోవాలండి. స్టాప్ లాస్ అంటే ఇక్కడ ఒకటి ఉందండి.
ఓకే.
వంద రూపాయల షేరు అంటే మనం ఇనీషియల్‌గా కొన్నాం.
అవును.
పెరిగినప్పుడు మన నాలుగు వందలు అయిందనుకోండి. లేకపోతే మూడు వందలు అయింది.
రైట్. అవును.
స్టాప్ లాస్ అంటే డెబ్బై ఐదు అనుకుంటారు.
ఆ!
మూడు వందల నుండి స్టాప్ లాస్ పెట్టుకోవాలండి.
అచ్చచ్చ! ఓకే.
మీరు twenty five percent stop loss అనుకున్నారనుకోండి.
అవును.
ఎందుకు పెట్టుకుంటామండి స్టాప్ లాస్? క్యాపిటల్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
అంతే కదా! అవును.
అంటే మనం పెట్టిన క్యాపిటల్ ఎక్కడో చోట మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ర అవును. చేసుకోవాలి కదా! అవును.
ఎందుకంటే మీరు గేమ్‌లో ఉండాలంటే క్యాపిటల్ ఉండాలి.
అవును.
మీకు గేమ్‌లో ఉంటే సపోజ్ పది ఆ!
మరి డబ్బులుండాలిగా! ఆ!
డ ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఒక కోటి రూపాయలు పెట్టారండి.
అవును.
పది లక్షలు మీ స్టాప్ లాస్. ఏదో ఒక మీరు ఒక స్టాక్ కొంటున్నారు. పది లక్షలు స్టాప్ లాస్. పది లక్షలు కూడా పోయినాయి. నైంటీ మిగులుతాయి. మళ్ళీ ఫెయిల్ అయ్యారు. ఎయిటీ మిగులుతాయి. మళ్ళీ ఫెయిల్ అయ్యారు. సెవెంటీ మిగులుతాయి.
సెవెంటీ.
అట్‌లీస్ట్ ఫిఫ్టీకి వచ్చారు.
ఆ!
మీరు విన్ అయ్యారు ఫి hundred percent.
ఆ!
Again you go back to your capital.
Correct.
అసలు మీరు క్యాపిటలే పోగొట్టారనుకోండి, గేమ్‌లోనే ఉండరు కదా!
ఇంకేముంటది గేమ్‌లోనే ఉండంగా.
ఇంక గేమ్‌లో ఉండరు కదా మీరు. మళ్ళీ ఎప్పుడు తీసుకురావాలి క్యాపిటల్?
అవును. కానీ ఇంత మంచి ఆప్షన్ ఉండగా కూడా తొంభై శాతం మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
అంటే అదే అండి. వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు అనుకున్నట్టు మార్కెట్లు బిహేవ్ చేస్తాయి అనుకుంటారండి. అదే తప్పు. మనం అనుకున్నట్టు మార్కెట్లు బిహేవ్ చేయండి.
ఓహ్!
First of all stock markets are irrational. ఇది మనం గుర్తుపెట్టుకోవాలండి.
కరెక్ట్. అంతే కదా!
మన రేషనల్ మన థాట్ ప్రకారం బిహేవ్ చేయవు. అవి ఎలా బిహేవ్ చేస్తున్నాయో మనం దానికి తగ్గట్టు ఇన్‌లైన్ అవ్వాలండి.
మనం అబ్బా! ఇది మంచి ఆ!
అది. అది తెలుసుకోవాలండి ఫస్ట్. అది ట్రేడర్ అయినా తెలుసుకోవాలి.
కరెక్ట్.
ఒక స్టాక్‌లో పెట్టేవాళ్ళైనా తెలుసుకోవాలి. చాలామంది ఏంటంటే స్టాక్‌ని లవ్ చేస్తారు.
ఆ! అవును.
దాన్ని బాగా రీసెర్చ్ చేసి మైండ్‌లోకి ఎక్కించేసుకొని ఇంకా దాన్ని కొంటా ఉంటారు. పడినప్పుడల్లా కొంటా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టాక్‌ని లవ్ చేయడం మానేయాలి.
ఓకే.
ఏ స్టాకు కూడా ఈరోజు పర్మనెంట్ కాదండి.
ఆ!
టెక్నాలజీ ఇంత స్పీడ్‌గా చేంజ్ అవుతుంది. నెంబర్స్ బాగున్నాయా స్టాక్‌లో ఉంటాం. నెంబర్స్ బాలేదా స్టాక్ నుండి ఎగ్జిట్ అయిపోతాం.
కదా! అవును.
అవసరం ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్ ఎక్కడొస్తది అంటేనండి, పీపుల్ ప్రాఫిట్‌ని ఎంత ఎలా తీసుకుంటారు. అంటే ఇప్పుడు ఒక మీకు ఒక ఇరవై పర్సెంట్ ప్రాఫిట్ వచ్చింది.
అవును.
లాస్‌ని కూడా మీరు అలాగే తీసుకోగలగాలి. అలా తీసుకోలేకపోతే స్టాక్ మార్కెట్‌లో మీరు సర్వే అవ్వలేరండి.
రావద్దసలు. ఓకే.
సర్వే అవ్వలేరు.
Okay.
So, nobody knows. ఇప్పుడు మీరు ఒక ఐదు స్టాకులు కొంటారు. రెండు స్టాకులు ఫెయిల్ అవ్వచ్చు. బట్ మీరు ఎక్కడ కట్ డౌన్ చేయాలి ఆ ఫెయిల్యూర్‌ని?
కరెక్ట్. హ్మ్.
టెన్ పర్సెంట్‌లోనా? ట్వంటీ పర్సెంట్‌లోనా? ఫిఫ్టీ పర్సెంట్‌లోనా?
ఓకే.
అది కట్ డౌన్ చేయటం తెలియకపోతే ఫెయిల్ అవుతారండి.
రైట్. Nifty fifty లో పెట్టుకుంటే సేఫేనా?
ఆ! Nifty fifty అనేది ఏంటంటేనండి, ఫిఫ్టీ Nifty fifty అనేది ఫిఫ్టీ స్టాక్స్. అవి రొటేట్ అవుతాయండి.
అవును. అవును.
పెర్ఫార్మెన్స్ బాగోపోతే ఫిఫ్టీలోనే తీసేస్తారు.
అచ్చా!
ఆ!
తీసేస్తారా? ఓకే.
తీసేసి మళ్ళీ పెర్ఫార్మెన్స్ ఉన్న స్టాకులు యాడ్ అవుతాయి.
ఓకే.
సో, మనం Nifty fifty చూసుకుంటే యావరేజ్ మీద మనకు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ డేటా తీసుకుంటే, రఫ్లీ థర్టీ ఇయర్స్ డేటా తీసుకుంటే థర్టీన్ పర్సెంట్ వచ్చిందండి.
అవును. ఆ! ఓహ్!
So, even thirteen percent is good.
Very ఆ!
హ్మ్. ఎందుకంటే మనకి సేవింగ్స్ వాళ్ళు సెవెన్ పర్సెంట్కి వచ్చేసింది.
అంతే కదా! సెవెన్ పర్సెంట్ అవును.
అవును. ఒకప్పుడు ఎఫ్డీస్ ఫోర్టీన్ పర్సెంట్ ఉండేవి కాబట్టి ఎవరు స్టాక్ మార్కెట్లోకి వచ్చేవాళ్ళు కదండి. ఇప్పుడు ఎఫ్డీస్ మెల్లగా మీకు సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్కి వచ్చేసింది కాబట్టి ఆల్టర్నేట్ ఏంటి? సో ఆల్టర్నేట్ అనేది mutual funds or Nifty index fund. Nifty ఇండెక్స్లోకి వెళ్ళొచ్చు. నిఫ్టీ ఇండెక్స్ అనేది సేఫ్ అండి. మనకేమీ తెలియదు, ఎక్కువ టైం లేదు, ఓకే, ఎక్కువ రీసెర్చ్ చేయలేను, అలాంటి వాళ్ళకి Nifty fifty బెటర్. ఎందుకంటే మీకు Nifty fifty వల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు స్పెసిఫిక్ స్టాక్ పెర్ఫామ్ చేయకపోయినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మీరు ఇనీషియల్గా మీరు నిఫ్టీ స్టార్టింగ్ నుండి తీసుకుంటే ఇరవై స్టాక్లేనండి. ఇప్పుడు వరకు ఉన్న ఇరవై నిఫ్టీ ఫిఫ్టీలో పెర్ఫార్మెన్స్ చేసుకుంటా ఇరవై ఆ, ఎంత రఫ్లీ ఒక ట్వంటీ ఉంటే అంతే. ఎందుకంటే కొత్త స్టాకులు వస్తుంటాయి, పెర్ఫామ్ చే ఇప్పుడు అనిల్ అంబానీ స్టాక్స్ ఉన్నాయి మనకి, అప్పుడు నిఫ్టీ ఫిఫ్టీలో ఉండేవి అవి. పెర్ఫార్మెన్స్ పూర్వంగానే ఫిఫ్టీలో ఉండి వెళ్ళిపోతే కొత్త స్టాకులు యాడ్ అవుతాయి. In that way Nifty fifty safe.
ఆ!
ఎందుకంటే మీకు అక్కడ ఆ ఫిల్టరింగ్ జరుగుతుంది కాబట్టి.
అంతే కదా! ఒక కరెక్ట్. కరెక్ట్.
అంటే నాకు ఈ స్టాండర్డ్ రిటర్న్ వస్తే చాలు అనుకుంటే Nifty fifty is always best అండి.
ఆ! ఆ!